హాయ్ అండి, నమస్తే. Welcome to Jai Kisan YouTube channel. ఈరోజు మీ ముందుకు సరికొత్త వీడియోతో సరికొత్త సమాచారంతో రావటం జరుగుతుందండి. హాయ్ అండి, నమస్తే. నేను రాజశేఖర్ దేవరకొండని. సో ఎవరైతే ఫస్ట్ టైం మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో ఉంచుకోండి. సో ఇలా చేయడం వల్ల మనం చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు త్వరగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. సో ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనం ఏంటంటే ప్రజెంట్ మే నెలలో మనం ఉన్నామండి. సో ఆల్మోస్ట్ మే నెల అయినా సరే మనకి కొన్ని కొన్ని చోట్ల వర్షాలు అనేవి కురుస్తూనే ఉన్నాయి. సో దానికోసం అని చెప్పేసి సరే వర్షాలు కురిసినా కురవకపోయినా సరే మనం ఎప్పుడు కూడా ప్రతి ఒక్క సీజన్ కూడా మనము అడ్వాన్స్గా సీడ్స్ అనేవి మనం ఇస్తూనే ఉంటామండి. సో దానిలో భాగంగా ఈరోజు మనము నెక్స్ట్ మంత్ అంటే జూను మనకి స్టార్టింగ్ దశలో అంటే ఆల్మోస్ట్ వచ్చేసి ఈ యొక్క మే ఎండింగ్ దశ నుంచి కూడా మనకి వానలు అనేవి కురుస్తూనే ఉంటాయి. సో కొన్ని కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో అదేవిధంగా కొన్ని కొన్ని సిటీస్లో కూడా రీసెంట్లీగా అకాల వర్షాలు కురుస్తూనే ఉన్నాయండి. సో దానిలో భాగంగా చాలామంది కూడా మనకి రోజు కూడా దాదాపు ఒక 20 నుంచి 30 మెంబర్స్ కూడా మనకి మన క్యాటలాగ్లో సీడ్స్ తీసుకోవడం వల్ల కూడా చాలామంది కూడా ప్లాంటేషన్ అనేది ఇప్పుడు కూడా చేసుకుంటున్నారు. సో దానిలో భాగంగా మనం ఈ రోజు వచ్చేసి రైన్ సీజన్ అంటే వానాకాలపు విత్తనాలు అనేవి మనము జూన్ అంటే ఆల్మోస్ట్ ఈ యొక్క మే నెల ఎండింగ్ అంటే ఈ యొక్క మే నెల 25 నుంచి కూడా మనము సీడ్స్ అనేవి మనము సిటీజీ అంటే సిటీ టెరస్ల గార్డెన్లో కానీ లేకుంటే ఫార్మింగ్లో కానీ మనం ఆల్మోస్ట్ పెట్టుకుంటూనే ఉంటాము. సో దాని భాగంగా మనము అడ్వాన్స్ సీడ్స్ అనేవి మనం ఈరోజు మనము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి అయితే తక్కువ ధరకే. సో అడ్వాన్స్ సీడ్స్ అంటే అన్ని రకాలైన సీడ్స్ అంటే మన దగ్గర ఏవైతే 100 రకాలైన దేశవాళీ సీడ్స్ ఉన్నాయో మన దగ్గర వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి అండి ఈరోజు ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర వచ్చేసి 100 రకాలైన ప్యూర్ నాటు దేశవాళీ సీడ్స్ అనేవి మన దగ్గర ఉన్నాయండి. సో ఈ యొక్క 100 రకాలైన సీడ్స్ని మనము కలెక్ట్ చేయడానికి కూడా అంటే వీటన్ని కూడా మనము తీసుకురావడానికి కూడా చాలామంది కూడా మనకి రైతులు అనేవారు కూడా చాలామంది కూడా మన ముందుకు వచ్చారండి. ఈ వీడియో ఏమిటి అంటే మన దగ్గర ఉన్న 100 రకాలైన నాటు దేశవాళీ సీడ్స్ అనేది మీ అందరి కోసము అతి తక్కువ ధరకే మనము అడ్వాన్స్గా అంటే ముందుగా మనము దేశవాళీ సీడ్స్ అనేవి ఈరోజు ఈ వీడియో ద్వారా మనము అందరికి కూడా సప్లై చేస్తున్నామండి. సో మీలో ఎవరికైనా ఈ యొక్క 100 రకాలైన నాటు దేశవాళీ సీడ్స్ మీకు కావాలంటే మాత్రం మన యొక్క వాట్సాప్ నెంబర్ ఉందండి. వాట్సాప్ నెంబర్లో మీరు చక్కగా వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు క్యాటలాగ్లో ఇస్తామండి. సో మీకు క్యాటలాగ్లో మీకు ఏవైతే సీడ్స్ కావాలనుకుంటున్నారో వాటి చక్కగా మీరు క్యాటలాగ్లో మీరు యాడ్ చేసుకోవచ్చండి. ఈ యొక్క నాటు దేశవాళీ సీడ్స్ అనేవి మనము భారతదేశంలో ఎక్కడికైనా సరే మనము హోమ్ డెలివరీ చేస్తానికి మనము ముందుగా ఉన్నామండి. సో మీకు అత్యధికంగా సులువుగా మీకు రావడం కోసం అని చెప్పేసి మనం క్యాటలాగ్లో వాటి యొక్క కాయలు ఏ విధంగా ఉంటాయి, వాటిలో ఎన్ని సీడ్స్ వస్తాయి, వాటి జర్మినేషన్ ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా వాటి యొక్క రేట్లు ఏ విధంగా ఉంటాయని చెప్పేసి కూడా మనము పూర్తి సమాచారం అనేది ఇస్తూనే ఉంటున్నామండి. సో కాబట్టి ఎవరైతే మీ గార్డెన్లో ఆ ప్రకృతి వ్యవసాయం చేయాలి, ఎలాంటి కెమికల్ లేకుండా ఎలాంటి వేస్టేజ్ లేకుండా మంచిగా ప్యూర్ నాటు దేశవాళీ సీడ్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఒకసారి మా యొక్క వాట్సాప్ నెంబర్ని వాట్సాప్లో మీరు హాయ్ మెసేజ్ చేస్తే మీకు మంచి నాటు దేశవాళీ సీడ్స్ క్యాటలాగ్ ఇస్తామండి. ఒకసారి మీరు మా దగ్గర సీడ్ తీసుకున్న తర్వాత మీ యొక్క రేటింగ్ కూడా మీరే ఖచ్చితంగా 100% ఇస్తారండి. ఎందుకంటే మనకు ఆల్మోస్ట్ వచ్చేసి మనకి ఇప్పుడు నుంచి కాదండి, దాదాపు మనము 2019 నుంచి కూడా మనము ఈ యొక్క దేశవాళీ సీడ్స్ అనేవి మనము చాలా మంది కూడా సప్లై చేస్తూనే ఉన్నాము. సో చాలా మంది కూడా హ్యాపీగా రన్ అవుతూనే ఉన్నారు. సో దానిలో భాగంగా మనం ఇప్పుడు ఇచ్చే ఈ యొక్క అడ్వాన్స్ రైన్ సీజన్లో సీడ్స్లో మీరు ఏం చేస్తారంటే, మీరు క్యాటలాగ్ తీసుకున్న తర్వాత ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ మన దగ్గర సీడ్ తీసుకున్న తర్వాత క్యాటలాగ్లో అడ్వాన్స్ కాబట్టి మీరు రైన్ సీజన్లో తీసుకోవాల్సిన సీడ్స్ అన్నీ కూడా మీరు తీసేసుకోండి. సో తీసుకున్నా సరే ప్రజెంట్ ఇప్పుడు మనము మార్కెట్లోకి మనము జనరల్గా మనము ఈ యొక్క వెజిటేబుల్ మార్కెట్లోకి వెళ్ళినప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో మనకి ఏదైతే క్రాప్ ఉంటుందో ఆ క్రాప్ అనేది మీరు ఇప్పుడు మీరు జనరేషన్ చేసుకోవచ్చు అండి. సీడ్స్ అనేవి మీరు పాట్లు పెట్టుకోవచ్చు. సో ఏ సీడ్ అయితే లేదు అంటే మన మార్కెట్లో ఏదైతే ఇంకా మనకి ప్లాంటేషన్ రాలేదో, ఇంకా క్రాప్ ఏదైతే రాలేదో ఆ సీడ్స్ అనేవి మీరు అలా స్టోర్ ఉంచుకొని మీకు జూను మనకి ఒక 15, 10వ తారీఖు నుంచి కూడా మీరు సీడ్స్ అన్ని కూడా మీరు చక్కగా పెట్టేసుకో అన్ని రకాలైన సీడ్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు తీసుకున్న సీడ్స్ ఇప్పుడు ఏవైతే తీసుకుంటారో ఆ సీడ్స్ అన్నీ కూడా మీరు వాటిలో కొన్ని సీడ్స్ అనేవి మనం జూన్ నెలలో పెట్టుకోవాలి అండి. సో మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే మన దగ్గర ఉన్న క్యాటలాగ్లో 100 రకాల సీడ్స్లో 100 రకాలైన నాటు విత్తనాలలో ఫర్ ఎగ్జాంపుల్ దాంట్లో వచ్చేసి చెమ్మకాయ కానీ, తమ్మకాయ కానీ, పొట్టి చిక్కుడు కానీ, కనుపు చిక్కుడు కానీ, అదేవిధంగా పొట్లకాయ కానీ, పొట్టి పొట్లకాయ కానీ, క్యాబేజీ కానీ, కాలీఫ్లవర్ కానీ, సో ఇలాంటివి డిఫరెంట్గా ఉన్న సీడ్స్ అన్ని కూడా ఏం చేయాలి అంటే వాన విపరీతంగా బాగా హెవీగా వాన వచ్చినప్పుడు ఏమవుతుందంటే వాటి జర్మినేషన్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి వాటి వచ్చిన మొక్క కూడా వాటి వచ్చిన మొక్కలు కూడా చాలా చిన్నగా ఉంటాయి. కానీ అకాల వర్షాలు సడన్గా రావడం వల్ల వీటి యొక్క జర్మినేషన్ పర్సెంట్ తగ్గే అవకాశం ఉంటుందండి. సో కాబట్టి ఎవరైతే సీడ్స్ అనేది తీసుకుంటున్నారో వారు ఏం చేస్తారు అంటే ఫస్ట్ మీ దగ్గర ఉండే black tray seeds, for example చెప్పాలి అంటే ఇలాంటివి బ్లాక్ ట్రే సీడ్స్ కనుక మీ దగ్గర ఉంటే, లేకుంటే ఆన్లైన్లో కానీ లేకుంటే బయట మార్కెట్లో కూడా దొరుకుతాయండి. సో ఇలాంటి బ్లాక్ సీడ్స్ ట్రేస్ కనుక ఉంటే ఇగో ఈ విధంగా ఇగో చూడండి, నేను ఆల్మోస్ట్ కొన్ని రకాల సీడ్స్ అనేవి వేరే వాళ్ళ దగ్గర ఫార్మర్స్ దగ్గర తెచ్చానండి. సో వీటిలో వచ్చేసి ముసుగు వంకాయ, ముళ్ళ వంకాయ, అదేవిధంగా గ్రీన్ వంకాయ, అదేవిధంగా పికిల్ వంకాయ, ఇది వచ్చేసి రెడ్ బెండ, కస్తూరి బెండ, ఇది వచ్చేసి గుత్ బీరా, ఇది వచ్చేసి లాంగ్ లెంత్ బీరా. సో ఇది వచ్చేసి వంకాయలోనే మనకి మిర్చిలోనే మనకి బుల్లెట్ మిర్చి, లాంగ్ లెంత్ మిర్చి, 1 ఫీట్ మిర్చి. సో ఇలాంటివి కొన్ని డిఫరెంట్ టైప్స్ సీడ్స్ అన్ని కూడా ఫార్మర్స్ దగ్గర తీసుకొని మనం కోకోపీట్, వర్మి కంపోస్ట్ రెండు కూడా మనం మిక్స్ చేసేసుకొని ఈ విధంగా హోల్స్ చేసేసుకొని వాటర్ మనం సీడ్స్ వేస్తూ ఉంటామండి. సో దీనివల్ల ఏంటంటే మనకి ఎక్కడ ఏ సీడ్ పెట్టామో అర్థమవుతుంది, జర్మినేషన్ ఎంత వస్తుందని చెప్పేసి మనకు అర్థమవుతుంది. సో ఇవన్నీ కూడా జర్మినేషన్ అంతా పూర్తిగా అయిన తర్వాత మనం ఈరోజు వీడియో చేస్తున్నామండి. సో కాబట్టి మీరు ఫస్ట్ మీరు కుండీల్లో వేసుకోకుండా ఇలాంటివి సీడ్స్ ట్రేస్ తీసుకోవటం వల్ల, ఇలాంటి హోల్స్ ఉన్న సీడ్స్ ట్రేస్ తీసుకోవటం వల్ల మీకు జర్మినేషన్ సింపుల్గా అవుతుంది. సో మనకి సడన్గా అకాల వర్షాలు కురిసినా సరే మనం చక్కగా ఇలాగ ఇంట్లో పెట్టేసుకోవచ్చు అండి. సో ఇలా ఇంట్లో పెట్టుకోవటం వల్ల మనకు వాళ్ళన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం బయట పెట్టుకోవచ్చు. సో దీనివల్ల ఏంటంటే మనకి టైంతో పాటు అమౌంట్తో పాటు మనకి జర్మినేషన్ ప్రాబ్లం కూడా ఉండదండి. సో కాబట్టి మన దగ్గర దేశవాళీ సీడ్స్ తీసుకున్న వాళ్ళు ఇలాంటి సీడ్స్ తీసుకోవడం వల్ల మీకు మంచి బెనిఫిట్ వస్తుందండి. సో మన దగ్గర వచ్చేసి ప్రజెంట్ వచ్చేసండి, ఇదిగో మన దగ్గర ప్రజెంట్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయండి. సో మన దగ్గర వచ్చేసి ఈ బెండకాయలో కూడా ఇది వచ్చేసండి రెడ్ బెండ. సో మనకి క్రాప్ అంతా అయిపోయిన తర్వాత కాయ ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి నార్మల్ బెండ అండి. సో వాటిలో అండి ఇది వచ్చేసి బొంగ సొరకాయ. చూడండి మనకి ఈ బొంగ సొరకాయ వచ్చేసండి ఆల్మోస్ట్ ఒక 5 కేజీల వరకు కూడా మనకి క్రాప్ వస్తుందండి. అంత హెవీ బొంగ సొరకాయ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసండి చాలా మంది కూడా మనకి పోయినసారి నేతి బెరకాయ తీసుకున్న వాళ్ళు చాలా మంది కూడా నేతి బెరకాయ సీడ్స్ వచ్చేసండి 10 సీడ్స్ వచ్చేసి మనం 20 రూపీస్కి ఇచ్చాం కదా. సో ఈ 20 రూపీస్కి వచ్చిన 10 సీడ్స్ వాళ్ళు ఆల్మోస్ట్ వచ్చేసి ఒక 500 నుంచి 1000 రూపాయలు కూడా వరకు కూడా సంపాదించుకున్నారు. ఎందుకంటే కార్తీక మాసం రాగానే ఆల్మోస్ట్ నేతి బీరకాయ చాలా ఫేమస్ అవుతుంది. సో ఇలా ఉన్నవారు వాళ్ళ గార్డెన్లో పెంచుకున్న నేతి బీరకాయలు కూడా బయట మార్కెట్లో అమ్ముకున్నారండి. సో అంతటి మంచి బెనిఫిట్ నేతి బీరకాయ సీడ్స్ ఉందండి. సో నేతి బీరకాయ కూడా మన దగ్గర ప్రజెంట్ ఉందండి. సో దానిలో భాగంగా చాలా మంది కూడా మనల్ని రెగ్యులర్గా అడిగేది ఈ వానాకాలం కానీ చలికాలం కానీ చెమ్మకాయ తమ్మకాయ అంటారు కదండి. సో మన దగ్గర వచ్చేసి లాంగ్ లెంత్ చెమ్మకాయ ఉంది, అదేవిధంగా ప్యూర్ నాటు తమ్మకాయ. సో ఈ సైజులో ఉంటుందండి. సో చాలా మంది కూడా టాప్ 10 గార్డెన్స్ కానీ నార్మల్గా ఇప్పుడు చూసే ఆ వీడియోస్ చూసే వారికి కూడా తమ్మకాయ చెమ్మకాయ, చెమ్మకాయ అనేది నాటు చెమ్మకాయ అనేది మన విలేజ్ ప్రాంతాల్లో ఇప్పుడు కూడా ఉందండి. సో చాలామంది ఏంటంటే ఆ యూట్యూబర్స్ కానీ లేకుంటే తెలిసి తెలియని వాళ్ళు, అదే కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసేవాళ్ళు చెమ్మకాయ లేదా తమ్మకాయ అని చెప్పేసి అంటారు. కానీ చెమ్మకాయ తమ్మకాయ విడిగా ఉంటాయండి. సో చెమ్మకాయ అంటేనేమో లాంగ్ లెంత్, తమ్మకాయ అంటేనేమో తమ్మ అంటే లాంగ్ లెంత్ ఉంటుంది, చెమ్మ అంటే చిన్న, చెమ్మ అంటే చిన్న. సో చెమ్మకాయ అనేది చిన్నగా ఉంటుందండి. వీటి సీడ్స్ వేరే ఉంటాయి, వీటి సీడ్ వేరే వేరేగా ఉంటాయండి. చాలామంది కూడా ఫస్ట్ కాంచి కూడా చెమ్మకాయ తమ్మకాయ రెండే ఒకే అని చెప్పేసి అంటారు, కానీ ఒకటి కాదండి. చెమ్మకాయ తమ్మకాయ వేరు వేరుగా ఉంటాయి. మన దగ్గర చెమ్మకాయ సీడ్స్ ఉన్నాయి, తమ్మకాయ సీడ్స్ కూడా మన దగ్గర సేల్లో ఉన్నాయండి. సో అదేవిధంగా అండి కనుపు చిక్కుడు అండి. మన దగ్గర వచ్చేసి కనుపు చిక్కుడునండి లాంగ్ లెంత్. సో మన దగ్గర వచ్చేసి కనుపు చిక్కుడు లాంగ్ లెంత్ ఉంటుంది. అదేవిధంగా షార్ట్ అండి, చిన్న చిన్నవి దాదాపు 3 విత్తనాలే ఉంటాయి వీటిలో, ఓన్లీ 3 సీడ్సే ఉంటాయి వీటిలో. బట్ కొన్ని కొన్ని వాటిలో ఏంటంటే లాంగ్ లెంత్ ఉన్న సీడ్స్లో ఏంటంటే 5-6 రకాల సీడ్స్ ఉంటాయండి. అది ఉంది మన దగ్గర, ఇది ఉంది. అదేవిధంగా బుషి లాంగ్ చిక్కుడు అండి. సో దాంట్లో వచ్చేసి 8 నుంచి 9 సీడ్స్ ఉంటాయండి. ఈ మాదిరిగా లాంగ్ మోడ్ ఉందండి. సో అది కూడా మన దగ్గర అది ఉందండి. అది కాక మన దగ్గర వచ్చేసి 365 రోజులు కాసే చిక్కుడు కూడా మన దగ్గర ఉంది. అంటే ఇదేంటంటే అండి, మనం పెట్టిన అమ్మట్లోనే చెట్టు అయ్యి చెట్టు కాయలు కాదండి. మనకి వానాకాలం కానీ, చలికాలం కానీ, ఎండాకాలం కానీ ఈ చిక్కుడు 365 రోజులు చిక్కుడు పెట్టుకోవటం వల్ల మనకు క్రాప్ వస్తుంది తప్ప 365 రోజులు కూడా ఈ మొక్కనే బతకదు. సో అది చెట్టు ఎంత అయితే ఉంటుందో అంత కాయ కాసి చెట్టు చనిపోతుంది. తర్వాత మళ్ళీ సీడ్స్ పెట్టుకోవాలి. అది కూడా మన దగ్గర ప్రజెంట్ ఉందండి. నెక్స్ట్ వచ్చేసండి, చాలామంది అడిగారండి, సార వంకాయ ఉందా, చారల వంకాయ ఉందా అని చెప్పేసి అంటారండి. సో చారల వంకాయ కూడా మన దగ్గర ఉంది. మన దగ్గర వచ్చేసి ఇది వచ్చేసండి వైట్ వంకాయ అండి, ఎగ్గు వంకాయ. ఇది పండిపోయింది, మామూలు చూపిస్తున్నాను. ఇది కూడా మన దగ్గర ఉంది. సో దీంతో పాటు మన దగ్గర వచ్చేసి ముళ్ళ వంకాయ ఉంది, పికిల్ వంకాయ అండి. సో బెంగళూరులో చాలా ఫేమస్ అండి పికిల్ వంకాయ. ఆల్మోస్ట్ వచ్చేసి 250 గ్రాముల నుంచి హాఫ్ కేజీ వరకు కూడా ఉంటుందండి పికిల్ వంకాయ. ఈ సైజు ఉంటుంది, అది కూడా మన దగ్గర ఉందండి. ముళ్ళ వంకాయ ఉంది, గ్రీన్ వంకాయ ఉంది, గ్రీన్లో లాంగ్ ఉంది, బ్లాక్లోనే రౌండ్ బ్లాక్ ఉంది, లాంగ్ లెంత్ బ్లాక్ ఉంది, ముళ్ళ వంకాయలోనే రౌండ్ ముళ్ళ వంకాయ ఉంది, లాంగ్ లెంత్ ముళ్ళ వంకాయ కూడా మన దగ్గర ఉందండి. సో క్యాబేజీ ఉంది, క్యాలీఫ్లవర్ ఉంది మన దగ్గర. ఇంకా మెయిన్ రేర్ వెరైటీ వచ్చేసి అండి మన దగ్గర చాలా రకాలైన ప్యూర్ నాటు దేశవాళీ సీడ్స్ ఉన్నాయండి. మన దగ్గర స్టార్ బెండ ఉంది, లాంగ్ లెంత్ బెండ ఉంది, వైట్ బెండ ఉంది, కస్తూరి బెండ కూడా మన దగ్గర ప్రజెంట్ అన్నీ కూడా మన దగ్గర సూపర్గా ఉన్నాయండి. సో మన దగ్గర వచ్చేసండి టమాటాలు వచ్చేసండి నార్మల్ టమాటా, కాశీ టమాటా, చెర్రీ టమాటా కూడా మన దగ్గర సూపర్ క్వాలిటీ నాటు సీడ్ అనేది మన దగ్గర ఉందండి. సో వీటితో పాటు మన దగ్గర వచ్చేసండి చిత్రాడ బీరా. సో బీరా అని చెప్పేసి అంటారు, కానీ చాలా మంది కూడా గుత్తిబీరా అంటారు. సో మన దగ్గర వచ్చేసండి గుత్తి బీరా ఉంది, చిత్రాడ బీరా ఉంది, లాంగ్ లెంత్ బీరా ఉందండి. సో ప్రజెంట్ వచ్చేసి మన దగ్గర గుత్తి బీరా, లాంగ్ లెంత్ బీరా ఉంది. సో చిత్రాడ బీరా అనేది నెక్స్ట్ మనకి జూన్లో మనకి క్యాటలాగ్లో యాడ్ అవుతుందండి. సో మన దగ్గర ఫ్లవర్ సీడ్స్ వచ్చేలోపండి మన దగ్గర వచ్చేసి జినియా ఫ్లవర్ సీడ్ ఉందండి. సో చాలా రేర్గా దొరుకుతుంది, మన దగ్గర మిక్స్డ్ ఉందండి. సో జీనా సీడ్స్ అనేవి మిక్స్డ్ ఉంది. దాలియా మన దగ్గర సీడ్స్ అనేవి మన దగ్గర సీడ్స్ కూడా ఉన్నాయండి. అండ్ ఒక బంతిలోనే మన దగ్గర ఎల్లో ఒక బంతి ఉంది. అదేవిధంగా బంతిలోనండి ముద్ద బంతిలోనే మన దగ్గర రెడ్ ఉంది, ఎల్లో ఉందండి. మన దగ్గర నెక్స్ట్ వచ్చి బ్లాస్మా సీడ్స్ అండి. సో మన దగ్గర బ్లాస్మా సీడ్స్ కూడా మన దగ్గర సేల్లో ఉన్నాయి. శంకు ఫ్లవర్స్ కూడా మన దగ్గర yellow and white mix colour మన దగ్గర ఉన్నాయండి. సో ఇవే కాదండి, చాలా రకాలైన నాటు దేశవాళీ సీడ్స్ మీకోసం తక్కువ ధరకే తెచ్చాము. సో మీరు ఒకసారి మా క్యాటలాగ్లో మీరు వాట్సాప్లో హాయ్ పెట్టండి, మేము క్యాటలాగ్ పెడతాము. ఈ రేట్లు చూసిన తర్వాత మిగతా ఎవరైతే సేల్ చేస్తున్నారో, మిగతా ఎవరైతే సేమ్ అలాగే చేస్తున్నారో వారి దగ్గర కూడా మీరు చూడండి. సో వాళ్ళ సీడ్స్ క్వాంటిటీ ఏ విధంగా ఇస్తున్నారు, జనరేషన్ ఏ విధంగా వస్తుందో చూసిన తర్వాత మమ్మల్ని మీరు క్యాటలాగ్లో మీరు సెలెక్ట్ చేసుకుని ఆర్డర్ పెట్టేసుకోండి. సో ఎందుకు చెప్తున్నాను అంటే మనం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా గార్డెనింగ్ స్టార్ట్ చేసుకోవాలి. సో ప్రతి ఒక్కరు కూడా ప్యూర్ నాటు దేశవాళీ సీడ్స్ సాధ్యమైనంత వరకు కూడా ఇంట్లో పెంచుకోవాలి అనేది మనం కాన్సెప్ట్ చేస్తున్నామండి. సో ఎవరైతే మన Jai Kisan YouTube channel subscribe చేసుకుంటున్నారో, ఎవరైతే మనల్ని ఎప్పటి నుంచి కూడా ఆదరిస్తూ ఉన్నారో, సో అలాంటి వారికి మెయిన్ బెనిఫిట్ ఏమిటి అంటే ఎవరైతే మన దగ్గర 500 రూపాయలు విలువ చేసే సీడ్స్ తీసుకుంటారో, 500 రూపాయలు విలువ చేసే సీడ్ తీసుకుంటారో వారికి భారతదేశంలో ఎక్కడికైనా సరే మనము ఫ్రీగా హోమ్ డెలివరీ చేస్తామండి. సో కాబట్టి ఇలాంటి మంచి అవకాశాన్ని వినియోగించుకోకుండా ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోండి. అదేవిధంగా ఎవరైతే కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేస్తున్నారో వారికి కూడా మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని పరిచయం చేయండి. ఎందుకంటే మనము ఏ సీడ్ అయితే క్రాప్ వస్తుందో, ఏ సీడ్ అయితే ఈ సీజన్లో క్రాప్ రాదో ఆ సీడ్ అనేది మనం ఇస్తామండి. మనకి రైన్ సీజన్లో ఏ సీడ్ అయితే మనం ఇస్తున్నామో ఆ సీడ్సే పెడతాము. వింటర్ సీజన్లో ఏ సీడ్ అయితే వస్తుందో ఆ సీడ్సే పెడతాము. సో చాలామంది ఏంటంటే అండి, క్యాటలాగ్ ఎప్పుడు కూడా ఒకే విధంగా క్యాటలాగ్ పెడుతూ ఉంటారు. బట్ మనం అలా కాదండి, మనకి సీజన్ వారీగా మనకి ఏ సీజన్లో ఏ క్రాప్ వస్తుందో అవే సీడ్స్ మనం అవే క్యాటలాగ్ అవే మనము మన సబ్స్క్రైబర్ అందరికి కూడా ఇస్తామండి. సో మన దగ్గర మిరపలోనండి ఈసారి మంచి క్వాలిటీ మిరప వచ్చిందండి. సో లాంగ్ లెంత్, చాలా లాంగ్ లెంత్ ఉందంటే 1.5 ఫీట్ లాంగ్ లెంత్ మిరప వచ్చిందండి. దాంతోపాటు స్పైసీ మిర్చి అండి, దాదాపు 2 మిరపకాయలు వేస్తే చాలా అమోఘంగా ఘాటు వస్తుందండి. అండ్ నాన్ స్పైసీ, స్పైసీ లేకుండా మిర్చి ఉందండి మన దగ్గర. బుల్లెట్ మిర్చి అంటే రౌండ్గా ఉంటుంది చెర్రీ మిర్చి, అవి కూడా మన దగ్గర ఉన్నాయండి. ఇవే కాదండి, చాలా రకాలైన నాటు దేశవాళ సీడ్స్ అడ్వాన్స్గా, ఇవన్నీ కూడా ఓన్లీ అడ్వాన్స్ సీడ్సే. సో అడ్వాన్స్ సీడ్సే ఇన్ని వచ్చాయి కాబట్టి మీరు ఒక్కసారి మన దగ్గర ఆర్డర్ చేసుకోండి. సో సీడ్స్ తీసుకున్న తర్వాత చెప్పాను కదండి, ఇలాంటి బ్లాక్ కలర్, ఇలాంటివి బ్లాక్ కలర్లో ఉన్న సీడ్స్ ట్రేస్ తీసుకోండి. ఇవి తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎక్కడ ఏ సీడ్ పెట్టాము, ఆ జర్మినేషన్ అవుతుందా లేదని మనం చెక్ చేసుకోవచ్చు అండి. దీంట్లో కూడా అండి ఈ సీడ్స్లో కదండి, ఇలాంటివి మీ దగ్గర ఉంటే కోకోఫిట్ వర్మీ కంపోస్టు, లేకుంటే కోకోఫిట్ కొద్ది సాయిలు 10% కోకోఫిట్ తీసేసుకుంటే ఓన్లీ 2% నుంచి 3% సాయిల్ తీసేసుకోండి. సో తీసుకొని దీంట్లో ఈ హోల్కి 75%, 75% హోల్ అంతా నింపేసుకొని మిగతా పర్సెంట్లో ఏం చేస్తారంటే అండి, ఇప్పుడు మనం ఇచ్చిన సీడ్స్ ఏం చేస్తారంటే ఓన్లీ 2-3 సీడ్సే వేయండి, ఎక్కువ వేయొద్దు. 2-3 సీడ్సే దీంట్లో వేసేసుకొని మిగతా 75% మిగతా ఏదైతే ఉందో ఆ యొక్క 50% కప్పేసేయండి. కప్పేసిన తర్వాత ఒక రోజు వాటర్ పోసిన తర్వాత నెక్స్ట్ రోజు వాటర్ ఇవ్వద్దు. సో మీరు హెవీగా వాటర్ ఇవ్వడం వల్ల కూడా లోపల ఈ యొక్క సీడ్ అనేది కుళ్ళిపోతుందండి. సో ఇప్పుడే కదండి, ఎప్పుడైనా సరే ఏ కుండీలో అయినా సరే మీరు హెవీగా వాటర్ ఇవ్వటం వల్ల ఏమైందంటే లోపల ఉండే సీడ్ అనేది కుళ్ళిపోతుందండి. సో వాటర్ అనేది స్టాక్ ఉండకూడదు, హోల్స్ అనేది జాగ్రత్తగా పెట్టుకోండి. సో మీరు ఎప్పుడైతే వాటర్ అనే క్వాంటిటీ అనేది జాగ్రత్తగా ఇస్తారో మీకు జర్మినేషన్ అనేది మీకు ఈ విధంగా వస్తుంది. చూడండి, నేను చూడండి ఎన్ని సీడ్స్ పెట్టాను. సో ఇలా సీడ్స్ అనేవి ఎక్కువగా పెట్టుకోవటం వల్ల కూడా మీకు ఏంటంటే ప్లాంట్ అనేది రాదండి, బుషిగా పెరగదు, అక్కడక్కడ ఆగిపోతుంది. ఎందుకంటే మీ కింద హోల్స్ అనేవి తక్కువగా ఉంటాయి కాబట్టి మనకి ప్లాంట్ అనేది బుషిగా పెరగదు. సో ఏదైతే హోల్స్ ఉంటుందో ఆ హోల్స్లో మీరు 2-3 సీడ్సే వేసుకోండి. సో 2-3 సీడ్స్ వేసుకోవటం వల్ల మీకు ఒకవేళ వాటర్ క్వాంటిటీ ఎక్కువైనా సరే, ఒక ప్లాంట్ చనిపోయినా సరే 2 సీడ్స్ పెరుగుతాయి. ఈ 2 సీడ్స్ ఏమవుతుందంటే అండి, లోపల మనకి లాంగ్ లెంత్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి ప్లాంట్ అనేది బుషిగా పెట్టడానికి అవకాశం ఉంటుంది. లేదంటే తెలియక మీరు ఎక్కువ సీడ్స్ వేయడం వల్ల ఏమవుతుందంటే అండి, రూట్స్ అన్ని అక్కడే తిరిగి తిరిగి ప్లాంట్ అనేది హెవీగా పెరగదండి. సో కాబట్టి ఇలాంటి బ్లాక్ సీడ్స్ ట్రేస్ లేకున్నా సరే మీరు కుండీలో అయినా సరే సీడ్స్ క్వాంటిటీ తగ్గించుకొని వేసుకోండి. అదేవిధంగా వాటర్ కూడా చాలా జాగ్రత్తగా ఇవ్వండి. కలిపేటప్పుడు సాయిల్ కూడా కోకోఫిట్ ఎక్కువగా ఉండేటట్టు, సాయిల్ తక్కువ ఉండేటట్టు చూసుకోండి. ఎప్పుడైతే మీకు మొక్క అనేది పీకే దశకి వస్తుందో అప్పుడు మీరు జాగ్రత్తగా తీసేసుకొని తర్వాత మీరు ప్లాంటేషన్ అనేది సాయిల్ ఎక్కువగా ఉండేటట్టు చూసుకోండి. సో ఇలా చేసుకోవటం వల్ల మనకి మంచి క్రాపింగ్ వస్తుందండి. సో కాబట్టి ఇలాగ మీకు పూర్తి సమాచారం ఎప్పటికప్పుడు మీకు అర్థమవుతూ ఉండాలి అంటే మాత్రం మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు కూడా మీరు వచ్చిన ప్రతి వీడియో కూడా చూడండి. సో ఎవరైతే మీకు 100 రకాలైన నాటు దేశవాళీ సీడ్స్ అవి కావాలనుకుంటున్నారో మీరు చక్కగా వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. మనం చక్కగా మంచి క్వాలిటీ మనం సీడ్స్ అనేవి ఇస్తామండి. ఇవన్నీ సీడ్స్ కూడా మన అడ్వాన్స్ సీడ్స్ మాత్రమే.